అనుమతులు లేకుండా అనేక మద్రసాలు కార్యకలాపాలు సాగిస్తున్నాయని, వాటిపై ప్రభుత్వ నియంత్రణ కొరవడిందని మెదక్ mp raghunandan rao ఆరోపించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన, రాష్ట్రంలో కొత్తగా వెలుస్తున్న మదరసాలలో ఎన్నిటికి అధికారిక అనుమతులు ఉన్నాయో స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాయనున్నట్లు తెలిపారు.
అన్న ఒక ఇంటి మసీదులో బీజేపీని మోడీని ఓడగొట్టాలి, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ నాశనం చేయాలని చెప్పేసి ప్రార్థనలు చేసారు. మీరు దీనిపైన ఏమంటారు? ఈ వీడియో బయట ట్రెండ్ అవుతుంది.
ఇప్పుడు సెక్యులరిజం కోసం మాట్లాడేటువంటి పెద్దలు, ఈ దేశం అందరి మతస్థులే అని మాట్లాడేటువంటి ఇతర మతస్థులు దయించి ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మాట్లాడాలి. మొన్న పహల్గాంలో మతం అడిగి అంగిలాగా ఇప్పించి బట్టలు ఇప్పించి మరి నీ మతాన్ని ఐడెంటిఫై చేసి కాల్చిన తర్వాత కూడా ఇంకా దానికి కూడా వత్తాసు పలికేటువంటి కొంతమంది మూర్ఖులు కనబడుతున్నాయి సమాజంలో. ఇట్లాంటి సంఘటనలు ఏమనాలన్నా మనం గట్టిగా మాట్లాడినామనుకో అట్లెట్లా మాట్లాడతాడు ఎంపీ అయ్యండి అంటారు. మూర్ఖులు అనే పదమే వస్తుంది. వాళ్ళు ఏం చెప్తారు? మసీదులో మేము ప్రార్థనలు చేస్తాం, అందరూ బాగుండాలని కోరుకుంటాడు అల్లా అని చెప్తాడు. మరి బీజేపీ నాశనం కావాలి, మోడీ గారు నాశనం కావాలని ఒక మసీదులో ప్రార్థన జరిగితే ఆ మసీదు ఉండాలా ఉండకూడదా అనేది ఆ మసీద్ కమిటీ ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను మాట్లాడినా అనుకో, బీజేపీ ఎంపీ మసీదును గులగొడతాడా అంటారు. నేను మసీదును గులగొట్టమని అంటలేను. ఆ మసీదు నిర్వహిస్తున్నటువంటి మసీద్ కమిటీ ఇట్లాంటి మీటింగ్ జరిగినందుకు ఏం చేస్తుంది అనేది సమాజం ముందుకు వచ్చి చెప్పాలా వద్దా? మీరు చెప్పకపోతే మాట్లాడేటోళ్ళు మాట్లాడడం స్టార్ట్ అవుతారు. అందుకనే ఉత్తర భారతం దక్షిణ భారతం అని మాట్లాడుతున్నటువంటి మూర్ఖులు కమ్ మేధావులు మేధావులైనటువంటి సినీ నటులారా, దీని మీద మాట్లాడుండ్రి, దీని మీద స్పందించుర్రి. తమిళనాడులో పోటీ చేసి పార్టీలు పెట్టుకొని పెద్ద పెద్ద నటులు అని నటిస్తారు కదా, మీడియా ముందుకు వచ్చి ఉత్తర భారతం దక్షిణ భారతం అని నటిస్తారు కదా. You you start discussing on such type of incidents. పరమత సహనం కలిగి ఉన్నటువంటి వాళ్ళు హిందువులు కాబట్టే మీరు చేసేటువంటి తప్పుడు పనులన్నీ ఇంకా ఈ దేశంలో నడుస్తూ ఉన్నాయి. But now it is the era of the Modi. ఈ తప్పుల్ని ఎట్టి పరిస్థితులలో క్షమించేది లేదు. ఈ గడ్డ మీద పుట్టినోడు ఈ గడ్డ కోసమే బతకాలనేది మా నినాదం. అట్లే ఉండాలంటే ఉండరు, ఇష్టం లేకపోతే వెళ్ళిపోరు. పది రోజుల క్రితం మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి జిన్నారం మండల కేంద్రంలో ఒక శివుని విగ్రహం ధ్వంసం చేసినటువంటి కేసులో పది, పన్నెండు, పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు ఆ శివాలయం ఉన్నటువంటి గుట్టపైకి పోయి వచ్చిన సందర్భంగా కొంతమంది మీడియా మిత్రులు వాళ్ళ బయటలు తీసుకున్నప్పుడు వాళ్ళు మేమే విగ్రహాన్ని ధ్వంసం చేసినామని అర్థం వచ్చే రీతి లోపల మాట్లాడడం జరిగింది. ఆవేశానికి గురైనటువంటి హిందూ సమాజం మదర్సా దగ్గరికి పోయి అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది ఎంక్వైరీ చేద్దాం అన్నప్పుడు ఘర్షణ జరుగుతాం కలిసి నా దృష్టికి వచ్చిన ఈ విషయాలన్నీ వారికి చెప్పి అసలు మదర్సాల్లో ఏం జరుగుతుంది, ఎవరన్నా తెలంగాణలో ఉన్న గరీబ్ పిల్లలు చదువుకోవడానికి బడికి పోవడానికి అవకాశం లేకపోతే మదర్సాలో పెట్టి చదువు చెప్తురేమో అని అనుకునేటోళ్ళం. అట్లా కాకుండా ఏ దేశం వల్ల తెలియకుండా బంగ్లాదేశ్ వల్ల, పాకిస్తాన్ వల్ల, నేపాల్ వల్ల తెలియకుండా పిల్లలు వచ్చి గీడ చదువుతూ ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు సార్. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక విచారణ జరపండి.
ఏపీ రాజధాని అమరావతి.